హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా ఇరవై ఐదో తేదీ జూలై రెండు వేల ఇరవై నాలుగున తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో క్వింటం ఉల్లి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం హైదరాబాద్ డిస్టిక్ బోయిన్పల్లి మార్కెట్లో మొత్తం ఆరు వందల ఇరవై ఆరు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పదహైదు వందలు గరిష్ట ధర మూడు వేల ఐదు వందలు హైదరాబాద్ డిస్టిక్ గుడిమల్కాపూర్ మార్కెట్లో మొత్తం పదిహేడు వందల తొంభై రెండు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఒక వెయ్యి గరిష్ట ధర మూడు వేల నాలుగు వందలు హైదరాబాద్ డిస్టిక్ మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో మొత్తం ఐదు వేల ఏడు వందల పన్నెండు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఒక వెయ్యి గరిష్ట ధర మూడు వేల నాలుగు వందలు రంగారెడ్డి డిస్టిక్ కూకట్పల్లి మార్కెట్లో మొత్తం నూట రెండు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల తొమ్మిది వందలు గరిష్ట ధర మూడు వేల తొమ్మిది వందలు రంగారెడ్డి డిస్టిక్ మెహదీపట్నం మార్కెట్లో మొత్తం యాభై ఎనిమిది క్వింటాల ఉల్లి దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఐదు వందలు గరిష్ట ధర మూడు వేల ఐదు వందలు వరంగల్ డిస్టిక్ హన్మకొండ మార్కెట్లో మొత్తం రెండు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల రెండు వందలు గరిష్ట ధర నాలుగు వేల ఆరు వందలు ఈ ఒక రోజే తెలంగాణ రాష్ట్రంలోని అన్ని మార్కెట్లలో కలిపి ఎనిమిది వేల రెండు వందల తొంభై రెండు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది అయితే హయ్యెస్ట్గా వరంగల్ డిస్టిక్ హన్మకొండ మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి గరిష్టంగా నాలుగు వేల ఆరు వందల రూపాయలు పలికింది ఇలాగే రోజువారీ తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో ఉల్లి ధరలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో